BR nine news ఛానల్కు స్వాగతం. డెబ్బై ఎనిమిదో స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ రోజున మాజీ ఎమ్మెల్యే పిల్లి అనంతుల లక్ష్మి గారు, సత్యనారాయణ మూర్తి గారు, కాకినాడ తురంగి మీసాల చిన్నయ్యపేట పెద్దలు సేలం జానకి, మోర్తా శేఖర్, డి ప్రసాద్, నాగేశ్వరరావు, తాతాపూడి నవీన్ ఇంకా పెద్దలు పాల్పంచుకున్నారు. అందరూ కలిసి జెండా ఆవిష్కరించి జరిగింది పెద్దలతో మాట్లాడి, అలాగే red cross doctor N C Prasanna M D మరియు రెడ్ క్రాస్ వారికి యొక్క బ్లడ్ కూడా డొనేషన్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా అందరూ కూడా ప్రాముఖ్యత కలిగిన వచ్చి పిల్లి సత్యనారాయణ మూర్తి గారికి మరి అందరూ కూడా ఇండిపెండెన్స్ డే తెలియజేశారు.
సెల్యూట్ చేయండి.
జెండా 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 పైగా
జెండా జెండా.
నేను డాక్టర్ పరాశరన్ అండి, ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ నుంచి వచ్చాను. ఈరోజు మన డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మన తూరంగి చిన్నయ్య చిన్నయ్య మీసాల చిన్నయ్య గారి
మీసాల మీసాల చిన్నయ్య గారు.
రైట్.
ఫ్యాక్టరీలో ఈరోజు రక్తదాన శిబిరం జరుగుతుంది. సో దీంట్లో సుమారుగా మనం నలభై కన్నా ఎక్కువ మంది రక్తదాన దాతలు ఉన్నారు. వాళ్ళ దగ్గర నుంచి గ్రహించి ఈరోజు మనం తలసేమియా అనే పిల్లలకి ఇవ్వడం జరుగుతుంది ఇది. సో ఇలాంటి సందర్భాలు మనకి మరిన్ని జరగాలని చెప్పి ఆశిస్తున్నాం మనం ఈ తూరంగి నుంచి. ధన్యవాదాలు.
మీ టీం ఎంతమంది?
మేము నలుగురు వచ్చామండి. మేము టీంలో ఇద్దరు టెక్నీషియన్స్ ఉన్నారు, నేను మెడికల్ ఆఫీసర్ని, తర్వాత డ్రైవర్ ఒక ఆయన ఉన్నారు.
Okay, thank you sir, thank you so much.
Thank you.